హాయ్ ఫ్రెండ్స్, మనమైతే శివశక్తి దశ వార్షికోత్సవ ఉత్సవాల్లో అయితే పాల్గొనడానికి అయితే వెళ్తున్నాము. ఉదయాన్నే లేచి బస్ స్టాండ్కి అయితే వెళ్తున్నాము. చూడొచ్చు, చల్లని వాతావరణంలో ప్రయాణిస్తున్నాం. బస్ స్టాండ్కి వచ్చేసి విజయవాడ బస్ అయితే ఎక్కేసాము. కొద్దిసేపు ప్రయాణించిన తరువాత విజయవాడ చేరుకొని విజయవాడ బస్ స్టాండ్లో దిగంగానే మనకైతే అవుట్ సైడ్ వెహికల్స్ అయితే శివశక్తి వాళ్ళు ఏర్పాటు చేశారు. అవి కూడా చూపిస్తాం, చూడొచ్చు. ఇవే వెహికల్స్. ఇటువంటి ఎన్నో వెహికల్స్ శివశక్తి సంస్థ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వెహికల్స్ నుంచి మనం సభా ప్రాంగణానికి చేరుకున్నాక అక్కడ కూడా లోపలికి ఒక 2-3 కిలోమీటర్లు ప్రయాణించాలి. ఆ ప్రయాణానికి కూడా ఇటువంటి బస్సులు, ఆటోలు అయితే ఏర్పాటు చేశారు. శివశక్తి సంస్థ ఇబ్బంది కలగకుండా వచ్చే అభిమానులందరికీ కూడా ఇబ్బంది కలగకుండా, హిందూ బంధువులకి ఇబ్బంది కలగకుండా ఇటువంటి వాహనాలు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. చూడొచ్చు, వీళ్ళంతా కూడా శివశక్తి బహిరంగ సభకైతే వచ్చేవాళ్ళే. హాయ్ చెప్తున్నారు. మామ జై శ్రీరామ్, అమ్మమ్మ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శివశక్తి, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీరామ్.
ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా?
తెల్లదేవరపల్లి, విస్సన్నపేట మండలం,
విస్సన్నపేట, తెల్లదేవరపల్లి.
ఎంతమంది వస్తున్నారు?
మేము 20 మంది వచ్చాం.
20 మంది వచ్చారా? మంచిదమ్మా. శివశక్తి ప్రోగ్రాం ఎప్పటి నుంచి ఫాలో అవుతున్నారు?
మేము 10 రోజుల నుంచి ఫాలో అవుతున్నాం.
ఫాలో అవుతున్నారా? ఆ ప్రోగ్రాం ఊహించిన దానికంటే ఎక్కువ మంది వచ్చేటట్టుగా మనకు సూచనలు పడుతున్నాయి. మీకు కూడా చూడొచ్చు. ఈ ఉత్సవంలో పాల్గొనడం మీకు ఎంత ఆహ్లాదకరంగా ఉంది. మంచిదమ్మా. జై శ్రీరామ్, జై శివశక్తి, జై శివశక్తి.
మా శ్రీనివాసరావు గారు బాగా తీసుకొచ్చారు బస్సులో, మాకు ఏమి ఇబ్బంది లేదు. చక్కగా మంచినీళ్ళు బాటిల్ కానీ అన్ని మాకు బాగా చూశారు, బాగా వచ్చారు.
స్నాక్స్ పెట్టారు, వాటర్ ఇచ్చారు, అన్ని మంచిగా చూసుకున్నారు.
మంచిదమ్మా. జై శ్రీరామ్,
హ్యాపీగా వచ్చాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
చూడొచ్చు ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా మన సభకు వచ్చినట్టే బస్సులే. ఇంకా పార్కింగ్ లాట్ ఇంకొకటి ఉంది అటు. శ్రీరామ్.
ఉన్నావంటే అప్పట్లో చింపేసి ఉంటావు. రైట్. ముందుగా మరి ఈనాటి కార్యక్రమానికి నాకు చక్కటి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు మా అన్న శివశక్తి ఫౌండర్ మా కరుణాకర్ సుగ్గునాన్న గారికి, అలాగే పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఈ కార్యక్రమంలో ఆధ్యాత్మికంగా బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు, అలాగే పద్మశ్రీ గరికపాటి నరసింహరావు గారు, అండ్ ఈరోజు మన విశిష్ట ఆత్మీయ అతిథి మనందరి ఆదర్శం చిరంజీవి స్వామి గారు, వీరు ముగ్గురు వచ్చి మాట్లాడితే ఎలా ఉంటుందనేది సో మరి ఈరోజు మీకోసం మిమిక్రీతో వాయిస్లు అనుకరిస్తాను. ముందుగా బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు, ఆయన మాట్లాడే విధానం ఎలా ఉంటుంది? బై కొంచెం అవుట్పుట్ పెంచాం. కొంచెం అవుట్పుట్.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన వంటి హైందవ సోదరి సోదరులందరికీ కూడా నా నమస్కారాలు తెలియచేస్తూ, ఈరోజు ఐక్యమత్యమే మహాబలమన్నారు. నేనేమంటానంటే ఆ ఐక్యమత్యంలో హైందవులందరూ కలిసి కూడా భగవంతుని యొక్క విశిష్ట ఎత్తును పెంచడానికి మీరు విచ్చేసిన మీ అందరికి కూడా నా నమస్కారాలు తెలియచేస్తూ, ఏమండి ఒక కుర్రవాడు అడిగాడు, ఏమండి గురువుగారు ఈరోజు ఇంతమంది ఇక్కడ సంతోషంగా ఉండడానికి గల కారణం ఏంటి అంటే, ఇంతమంది బలంగా చైతన్యంగా ఉండడానికి కారణం ఏంటంటే, నేనేం చెప్పానంటే వారికి, ఏమండి దేవుని బలం ఎంతో, దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి సాధనం ఎవరైనంటే శివశక్తి మన కరుణాకర్ సుగ్గున గట్టిగా చప్పట్లు కొట్టి అభినందనలు తెలియచేయాలి. అలాగే లలిత్ కుమార్ గారు, ఇలాగ ఎంతోమంది ధర్మాన్ని కాపాడడానికి హైందవంలో ఈరోజు అందరూ ఐక్యతగా వెళ్ళడానికి వారు చేస్తున్నటువంటి ఈ గొప్ప కార్యక్రమానికి అభినందనలు తెలియచేస్తూ, అసతోమో సద్గమయో దేవా, నేను అసత్యంలో ఉన్నాను, నన్ను సత్యంలోకి నడిపించని ఉదయాన్నే సూర్య నమస్కారాలు ఎందుకు చేస్తామో తెలుసా? నేనేమంటానంటే,
ఈ రకంగా చాగంటి గారు మాట్లాడే విధానం ఉంటుందండి. అదే గరికపాటి గారు చాలా బాగా మాట్లాడకమ్మా, అదే చెప్పాను క్రమశిక్షణ తప్పొద్దని. మనోడైనా ఏ రోజు చాలా
ఎంత ఒకప్పుడు తెలుగు, నాకు ఇప్పుడు మాత్రం గుర్తొస్తుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలి తమ్ముళ్ళు. అందరూ ఒకసారి గట్టిగా చెప్తాం, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నేను మన ఆంధ్రప్రదేశ్లో ఏ రోజు స్వచ్ఛందంగా ఆనందంగా ఉంటున్నారంటే ఆ శ్రీరాముడు ఆశీస్సులు. నేను కూడా నా దగ్గరకు వచ్చా, బాబు గారు మీరు రావాలన్నారు. ఆ పేరు పెట్టాను ఆ రోజు, అవునా కదా తమ్ముడు? కావాలంటే అడగండి. మరి అదే మాది ఆ రోజు కూడా తమ్ముడు శివశక్తి పేరు పెట్టుకో, ఇక నీకు తిరుగుండదని చెప్పాను. ఆ తర్వాత వచ్చాడు. ఇద్దరు కలిసి ఇంటర్వ్యూలు ఇవ్వండి, ధర్మం ఏంటో చాటించండి. ఏదైతే ప్రశ్నలు చెప్పాడో అదే చెప్పారు వారు కూడా ఇంటర్వ్యూలో, అవునా కదా? చాలా సంతోషంగా ఉంది. అంటే పోవాలి, మీరందరూ కూడా సంతోషం, హిందూ ధర్మాన్ని కాపాడి ఆ విధంగా శివశక్తికి అండగా 10 సంవత్సరాల విజయం చాలా సంతోషిస్తూ సెలవుకి తీసుకున్నాను తమ్ముళ్ళు. అందరు సంతోషంగా ఉంటే గట్టిగా చప్పట్లు.
మరి సర్వజన సుఖినో భవంతు. సర్వజనులు సంతోషంగా ఉండాలని. మరి ఈరోజు చేసినటువంటి, ఏయ్ బాబు కూర్చో, అదే చెప్పే క్రమశిక్షణ తప్పొద్దని. మనోడేనా మ్యాటర్? సరే, ఏదైనా కూడా ఎన్నో రసవంతంగా ఒక కార్యక్రమం. మరి ఈరోజు మరి చెప్పాలంటే శివశక్తి, మరి మన హిందూ ధర్మాలన్నీ కూడా విజయవంతంగా వెళ్ళాలని నాన్నగారు చెప్పినట్టుగా నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు ఆ హిందూ దేశం చెబుతూ మరి ప్రతి ఒక్కరు కూడా ఎంతో సంతోషం. ఇంతమంది హిందువులు రావడం అనేది మరి నిజంగా చాలా సంతోషించదగ్గ విషయం, గర్వించదగ్గ విషయంగా సోదరులు నా సుగుణ గారికి, లలిత్ కుమార్ గారికి నా నిండు ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ జై ఎన్టీఆర్, జై బాలయ్య. ఏంటి డైలాగ్ కావాలా? చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు. నువ్వు భయపడితే భయపడటానికి ఓటర్ అనుకుంటున్నావా బే? షో పడేస్తా కొడుక అని నేను తెలియజేస్తూ.
శంభో శివ శంభో స్వయంభో, భో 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 శంభో శివ శంభో స్వయంభో. గంగాధర శంకర కరుణాకర, గంగాధర శంకర కరుణాకర, మా భవ భవ సాగర తారక, గంగాధర శంకర కరుణాకర, మా భవ భవ సాగర తారక, గంగాధర శంకర కరుణాకర, మా భవ భవ సాగర తారక, భో శంభో శివ శంభో స్వయంభో, భో శంభో శివ శంభో స్వయంభో, భో శంభో శివ శంభో స్వయంభో.
తడంగు తక దిక్కు తక తదిగిణ తోం ధీం తత్ ధీం తక దిక్కు తక తోం ధీం తత్ ధీం తక దిక్కు తక తోం ధీం తదిం త తత్తాహ ధీం తదిం త తద్ధిం త ధీం తదిం త తత్తాహ ధీం తదిం త తద్ధిం త ధీం తదిం త తత్తాహ ధీం తదిం త తద్ధిం త ధీం తక ధీం త ధీం తక ధీం త ధీం తక ధీం త ధీం తక ధీం తక ధీం త ధీం తక ధీం త ధీం తక ధీం త ధీం తక ధీం తక ధీం త ధీం తక ధీం తక ధీం త ధీం తక ధీం తక తోం తాం తక తోం తక తోం తక తోం తక తోం తంగ్ర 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 ధీం తకం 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 ధీం తకం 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 తాం తదీం తకం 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 ధీం తకం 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 తాం తదీం తకం తాం తదీం తకం తాం త తాం త తాం త తాం త తాం త
నిర్గుణ పరబ్రహ్మ స్వరూప గమ గమ భూత.
శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై.
ఇప్పుడే శ్రీ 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 భువనేశ్వరి పీఠం పీఠాధిపతులైనటువంటి కమలానంద భారతీ స్వామి వారు కూడా విచ్చేయడం యతీశ్వరుల సమక్షంలో.
జ్ఞానామృతము పంచు గ్రంథమును లిఖించి కోట్లాది జనులకు దిశను చూపించే గురువులునే పుట్టించుటకు చిత్రములు గీసి ధర్మమును కాపాడ పోరాడి గెలిచే దశవర్ష విజయపు శంఖమును పూరించి దశకంఠుల నేల గూర్చిందిలే మిషనరీ నాస్తి.
అలాగే భరతవర్ష శివప్రసాద్ గారు, అలాగే సోదరి are voice Shri Navata గారు.
ఎవరికి అప్పు చెబుతావు? ధర్మద్రోహులకి దేశద్రోహులకి అప్పు చెబుతావు ఈ దేశాన్ని? ప్రపంచంలో ఎంత గొప్ప దేశం లేదు. నేను చదువుకున్న 10వ తరగతి, కానీ ప్రపంచం అంతా తిరిగి వచ్చా. ఇంత గొప్ప దేశం లేదు, ఇంత గొప్ప సంస్కృతి లేదు, ఇంత వీరాది వీరులు కల్లా ఏ జాతి కూడా. కానీ దౌర్భాగ్యం, మనలో మన దుర్మార్గులు దేశద్రోహుల వల్ల మనం విదేశీయులకి దాసోహం అన్నాం. ఇప్పుడు కూడా ఇంకా ప్రతిరోజు పెరిగిపోతుంది. ఇంకా 70 ఏళ్ల క్రితం, 80 ఏళ్ల క్రితం మా ఊళ్ళో ఒక్క దేశద్రోహి కానీ ధర్మద్రోహి కానీ లేడు. ఇవాళ సగం మంది దేశద్రోహులు, ధర్మద్రోహులు. ఇట్లా చెప్పుకుంటే చెప్ప 5 నిమిషాలు కాదు, 5 రోజులు చెప్పమంటే చెబుతా.
నేను ఒక్కటే పనులు చేయించండి. ఇంటి పని, వంట పని, పొలం పని, చేతి వృత్తులు ఒక గంట సేపు చేయించండి. ఒక గంట సేపు ఆటలాడండి. Whatever I'm today because of this thing. నేను ఆడిన ఆటలు, నా టీచర్ తల్లి చెప్పిన రామాయణ భారత కథలు, మా అమ్మా నాన్న నేర్పిన పనులు. నాకు 5వ తరగతి తర్వాత చదువుకున్న చదువు నాకు జీవితంలో దేనికి ఉపయోగపడలేదు. అట్లాని చదువుకోవట్లేదు, కానీ ఎవరు చదవాలి? ఆ ఎకడమిక్గా ఎవరైతే మెరిట్ ఉండారో వాళ్ళే చదవాలి. మీ 10th అయిన తర్వాత టాప్ 10లో ఎవరు ఉంటారో వాళ్ళు మాత్రమే కాలేజీ పంపండి. లేకపోతే దేశం నష్టపోతుంది. చేతి వృత్తులన్నీ మన దేశద్రోహి చేతిలోకి వెళ్ళిపోతున్నాయి. ఎవరి చేతుల్లోనూ నైపుణ్యం లేదు, ఏ పనికి పనికిరారు. కాలేజీకి వెళ్తున్నాడు, ఇంజనీర్ అయ్యి వస్తున్నాడు, నట్టేంటో బొట్టేలు తేలదు. ఇది మన పరిస్థితి. కాబట్టి తల్లిదండ్రులారా, పిల్లల్ని రాటు తేలించండి, చెమటలు కక్కించండి 2 గంటలు. అప్పుడు నువ్వేమీ చేస్తా? 15 సంవత్సరాలతో వాడు పరిగెత్తాడు, ఎక్కడుందో ఎత్తుక్కుంటాడు, జయించి వస్తాడు, ఈ ప్రపంచాన్ని జయించి వస్తాడు. 2 గంటలు వాడి చేత చెమట కక్కించండి, రాటు తేలండి, శక్తి సంపద కూడగట్టండి. అట్లాగే చదువుకున్న వాళ్ళంతా ఇతర దేశాలకు వెళ్తున్నారు. ఇక్కడ తల్లిదండ్రులు ఆస్తులు అమ్మేసి మరీ పట్టుకెళ్తున్నారు. వాడిని 20 సంవత్సరాలు మేపాం మనం. ఇక్కడ చదువుకున్నాడు, గవర్నమెంట్ ఖర్చు చదువుకున్నాడు, వెళ్ళి అమెరికాకి యూరోప్కి సేవ చేస్తున్నాడు, రూపాయి పంపట్లేదు. కానీ అదే చదువు లేని వాళ్ళు వెళ్తారు అరేబియన్ కంట్రీస్కి, వాళ్ళు డబ్బులు పంపుతారు. ఎవడి వల్ల ఉపయోగం దేశానికి? చదువుకున్నాడు వల్ల, చదువు లేనాడు వల్ల. చదువు లేనాడు వల్ల ఇవాళ దేశం బాగుపడుతుంది, చదువుకున్నాడు వల్ల పాడైపోతుంది. కాబట్టి మీ పిల్లల్ని ఎంత అవసరమో అంతే చదివించండి. అది 5వ తరగతి అయ్యే వరకు 50% పీపుల్కి చదువు అవసరం లేదు. రాయటం, చదవటం, కూడికలో ఎత్తవేతరం తీసివేతం, కుటుంబం నడుపుకోవటానికి. ఆ తర్వాత 10th వరకు ఇంకొక 50%, ఆ తర్వాత మిగిలిన వాళ్ళే కాలేజీకి వెళ్ళండి. అప్పుడు కానీ ఇది చేస్తే దేశం బాగుపడుతుంది, మళ్ళీ భారతమాత పూర్వ వైభవం తిరిగి వస్తుంది. ఈ అవకాశం పెద్దలందరికీ ధన్యవాదాలు.
షార్ట్ కట్లో క్రి అంటే ఒక మతం అని, ము అంటే ఒక మతం అని చెప్పేసి చెప్తున్నాం. ఇక్కడ మనం ఆ పేరు ధర్మం గురించి తప్ప అన్ని బెంగలే. మన కులం గురించి బెంగ, మన ప్రాంతం గురించి బెంగ, మన భాష గురించి బెంగ, అన్నిటి గురించి బెంగే మనకి. అవి ఏవి ప్రమాదంలో లేవు. ఎందుకంటే కుల సంఘాలు కలిసే ఉన్నాయి, భాషా సంఘాలు కలిసే ఉన్నాయి, ప్రాంతీయ సంఘాలు కలిసే ఉన్నాయి. చివరాఖరికి ఆ సంఘాల పేరుతోనే హిందువుల మధ్య వైషమ్యాలు కూడా పెంచుతూ ఉన్నాయి. కానీ ఈరోజు ఐక్యంగా లేనిది ఎవరు అంటే హిందువులు, హిందుత్వవాదులు. ఇక్కడ హిందువులు అనగానే మళ్ళీ
కౌశికీ పీతవాసిని అట్టహాసే కోకముఖే నమస్తేస్తు రణప్రియే ఉమే శాకంబరి శ్వేతే కృష్ణే కైటభనాశిని హిరణ్యాక్షి విరూపాక్షి సుధూమ్రాక్షి నమోస్తుతే.
వేదశ్రుతి మహాపుణ్యే బ్రహ్మణ్యే జాతవేదసి తే స్తుతాసి త్వం మహాదేవి విశుద్ధేనాంతరాత్మన జయో భవతు మే నిత్యం తత్ప్రసాదాద్రణాజిరే. కాంతార భయ దుర్గేషు భక్తా.
అదే అదే మన అనుబంధం, హిందుత్వమే మన ఊపిరి, హైందవమే మన సిరుల.
వైద్యం అవసరం లేకుండా ఉండాలంటే ఏం కావాలి? అందరూ ఆరోగ్యంగా ఉండాలి. అందరూ ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలి? అందరికీ ఏది తినాలో, ఏది మానాలో, ఎలా ఉండాలో, ఎలా తిరగాలో, ఎలా తిరగకూడదో వాటికి సంబంధించిన అవగాహన చక్కగా కలిగిస్తే అప్పుడు వాళ్ళకి రోగాలు రావు, అప్పుడు డాక్టర్స్ యొక్క అవసరము ఉండదు. శివశక్తి అలాంటి ఒక డాక్టర్గా బయలుదేరింది. చాలా సంతోషంగా ఉంది. సమాజంలో వ్యక్తుల్ని చైతన్యవంతుల్ని చేయాలి అని కృషి చేసేటటువంటి ఎన్నో రకాలైనటువంటి ఆర్గనైజేషన్స్ ఉన్నాయి.
అంటే వారు నిస్సంకోచంగా ఒక విషయం చెప్పారు, ప్రభుజీ ధర్మం యొక్క సేవ చేసినప్పుడు ధర్మమే మనల్ని రక్షిస్తుంది, ఇంకేం కావాలి మాకు అని అన్నారు అన్నమాట. మాకు ధర్మం తప్ప, ధర్మం యొక్క సేవ తప్ప మాకు ఇంకేమీ తెలియదు. వారికి ఇటువంటి సంకల్పం ఉన్నది కాబట్టే ఎంతో మంది వారికి తోడయ్యారు. మొన్న మేము భాగవత ప్రవచనం చెప్తుంటే ఒక మాతృమూర్తి మాకు ఒక విషయం చెప్పారు, ప్రభుజీ మా పిల్లల్ని మేము చాలా బాగా చదివించాలనుకుంటున్నాం.